ఈ సీజన్ లో బాగా దొరికే నాటు చికుడుకాయలతో ఓసారి విధంగా నిల్వ పచ్చడి పట్టి చూడండి చాలా బాగుంటుంది అండి కిలో వరకు నాటు చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా తడి లేకుండా ఆరపెట్టేసుకొని పెట్టేసుకొని తీసుకొని తీసుకొని కైతే ఉంచుకోండి వంద గ్రాములు చింతపండు అరగంట వరకు నానబెట్టేసుకొని ఈ విధంగా గుజ్జంతా పీసుకేసి జల్లల్లో వేసేసి వడబోసేసుకుంటే మనకి గుజ్జు సపరేట్ అవుతుంది స్టవ్ మీద పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా దగ్గర వరకు ఉడికించుకోవాలి ఇప్పుడు ప్యాన్ లోకి రెండు టీ స్పూన్లు ఆవాలు ఒక టీ స్పూన్ మెంతులు వేసేసుకొని బాగా దొరగా వేంచుకొని మిక్సీ జార్ లోకి వేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టించుకొని సైడ్ కుంచుకోండి అదే ప్యాన్ లోకి ఒక పౌలకి వరకు పప్పు నూనె వేసేసి చిక్కుడుకాయలు వేసి లైట్ గా అలా వేయించేసుకొని సైడ్ కుంచేసుకోవాలి ఈ చిక్కుడుకాయలు లైట్గా మగ్గి కలర్ మారితే చాలండి మరి వేగాల్సిన అవసరం లేదు అదే నూనెలోకి పోపు దినుసులు ఎండు మిరపకాయలు వేసి దొరగా వేయించుకొని వెల్లుల్లిపాయలు కరివేపాకు కూడా వేసేసి దొరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని చల్లారిని ఇవ్వాలి అది చల్లారి లోపల చింతపండు గుజ్జుని చిక్కుడుకాయల మీద వేసేసి ఒక కప్పు వరకు కారము పావు కప్పు వరకు ఉప్పు వేసి ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా మిక్సీ పట్టించుకున్న ఆవాలు మెంతిపిండి వేసేసి బాగా కలిపేసుకోండి పోపు నూనెను కూడా ఇందులోకి వేసేసి కలిపేసుకోవాలండి ఇది మరుసటి రోజుకి మనకి నూనెంతా పైకి తేలుతుంది